ఒక ఎకరన్నర వేసాడు లాస్ట్ ఇయర్. నాకు కావాలని చెప్పేసి అతనే ఒక ఇరవై మంది రైతులకు అతను చెప్పి అతను అతను అతని చేను చూసి ఈ సంవత్సరం అందరూ చాలా మంది బాగా ఎక్కువగా బిజిలీ ఉన్నాయి. మన చేను పరంగా కూడా నెంబర్ వన్ ఉంది. క్వాలిటీ కానీ కాపు కానీ మినిమం నాలుగు అడుగులన్నర హైట్ పెరిగింది చేను.
Advanta Seeds.
సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం గోగులపాడులో ఉన్నాము. ఇది గురిజాల మండలం, గుంటూరు జిల్లా. ఇక్కడ మనతో పాటు వచ్చే తల్లికే మన చేను పండించిన రైతు గారు ఉన్నారు. వాళ్ళు ఈ సంవత్సరం అడ్వాంటా కంపెనీ వారి బిజిలీ వన్ విత్తనం వేశారు. వాళ్ళని కనుక్కుందాం ఇదే విత్తనం ఎందుకు వేశారు, వాళ్ళకి ఈ సంవత్సరం ఎట్లా ఉందనేది. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరన్న?
ఇంజమూరు రత్నబాబు.
జమ్ము రత్నబాబు. అన్న ఇప్పుడు మీరు ఈ సంవత్సరం ఈ తోట వేశారు కదా బిజిలీ వన్, ఈ విత్తనం మీద తీసుకొని ఎందుకు వేశారన్న?
నిరుడే నిరుడు ఒక ఎకరన్నర వేసింది సార్, బాగుంది. రంగు కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంది. ఏడు మూడు ఎకరాలు వేసిన
ఈ సంవత్సరం ఎట్లా ఉందన్న మీకు?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
బాగానే ఉంది. కాయ సైజు, కలరు,
కాయ సైజు కానీ కలర్ కానీ చెట్టు కట్టడం కానీ బ్రహ్మాండంగా ఉంది సార్, బాగానే ఉంది సార్.
చెట్టు కట్టడం కానీ మీకు తెగులు తట్టుకొని అన్నిటికీ బాగానే ఉందన్న. బొబ్బర్ ఎట్లా ఉందన్న?
బొబ్బరు లేదు సార్, లేదు.
బొబ్బర్ లేదు. ఈ సంవత్సరం ఏంటంటే నల్లి ఉధృతి ఎక్కువ ఉంది కదన్న మనకి. నల్లి ఉధృతి నల్లి నల్లిని కూడా బాగా తట్టుకుందా?
నల్లికి తట్టుకుంది తట్టుకుంది.
నల్లిని తట్టుకుంది. మీకు ఇప్పుడు తాళ ఎట్లా ఉందన్న ఇందులో?
తాళ్ళు శాతం కూడా తక్కువే సార్. లేవు
ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి రైతు సోదరులు, ఇక్కడ మనకి చూడండి ఈ చెట్టు, ఈ ఒక్క చెట్టే చూడండి మనకి ఎట్లా వచ్చిందో. చెట్టు ఇట్లా ఇట్లా వచ్చినా కానీ మనకి ఎక్కడ తాళ అనేది లేదు.
లేదు.
రైతులు నమ్మకంగా వేసుకోదగ్గ వెరైటీ.
వేసుకో వేసుకోదగ్గ
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు అయిందన్న మీకు?
పోయిన సంవత్సరం నలభై అయింది సార్, ఎకరం ముప్పై లెక్క అయింది సార్.
ఎకరం ఎన్ని కాడికైంది? ఎకరం ముప్పై లెక్క అయింది. ఇప్పుడు ఈ సంవత్సరం మూడు ఎకరాలు వేసారు కదా, మీకు ఎకరానికి ఎన్ని కాడికి అవ్వచ్చు అనుకుంటున్నారు?
మూడు ఎకరాలు వేసిన ముప్పై లెక్క వస్తుంది అనుకుంటున్నాను
ఎకరానికి ముప్పై లెక్క. ఏది ఈ సంవత్సరం ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికి కూడా ఎకరం చేయని మీకు ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు.
అనుకుంటున్నాను.
వచ్చే సంవత్సరం వేస్తారన్న మళ్ళీ ఈ వెరైటీ?
ఎస్ సార్.
అడ్వాంటా కంపెనీ వాళ్ళది బిజిలీ వన్, రైతులు నమ్మకంగా వేసుకోదగ్గ వెరైటీ.
బిజిలీ
ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా తేజాలు వేసే వాళ్ళు ఎవరైనా కానీ అడ్వాంటా కంపెనీ వారి బిజిలీ వన్ అనేది ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి దిగుబడులు వస్తున్నాయి, మంచిగా ఉంది అంతా, వైరస్ తట్టుకోవడం కానీ అంతా బాగుంది. కాయ సైజు మీకు మార్కెట్లో నెంబర్ వన్ ఉంది. ఇప్పుడు ఈ తోటే చూసుకోండి, ఇది ఎంతవరకు పెరిగిందో, రొమ్ముల దాకా పెరిగింది ఇది. మీకు కాపు కూడా మంచిగా ఉంటుంది, తాళ్ళు తక్కువ, కాయ సైజులు దగ్గర దగ్గర కాపు, చివరి వరకు ఒకటే సైజు.
కొమ్మ కొమ్మ.
మనతో పాటు అలాగే పుల్లారెడ్డి సీడ్స్ వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం ఈ తోట ఎట్లా ఉంది. వాళ్ళే విత్తనాలు ఇచ్చింది మనకి ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్నారు.
రెండేళ్ల నుంచి ఆయన సార్. ఏడు ఎకరన్నరే చూసినాం, ఏడు మూడు ఎకరాలు ఆయన కనిపించిన అదే ఎత్తున.
ఇది అన్న చెప్పండి అన్న.
లాస్ట్ ఇయర్ ట్రయల్స్ ఇచ్చామండి ఒక పది పదిహేను మంది రైతులకి గోగులపాడులో. ఈ ఇంజమూరి రత్నబాబు అనే అతను లాస్ట్ ఇయర్ ఫస్ట్ అతనే వేసాడు. అతను ఒక ఎకరన్నర వేసాడు లాస్ట్ ఇయర్.
నా- నాకు కావాలని చెప్పేసి ఆ- అతనే ఒక ఇరవై మంది రైతులకు అతను చెప్పి అతను అతను అతని చేను చూసి ఈ సంవత్సరం అందరూ చాలా మంది బాగా ఎక్కువగా బిజిలీ ఉన్నాయి విత్తనం తీసుకున్నారు. ఒక మన చేను పరంగా కూడా నెంబర్ వన్ ఉంది. క్వాలిటీ కానీ కాపు కానీ మినిమం నాలుగు అడుగులన్నర హైట్ పెరిగింది చేను.
స్టెప్పులు స్టెప్పులుగా బాగా వచ్చిన
స్టెప్పులు స్టెప్పులు వస్తుంది. గ్యారంటీ ముప్పై గంటలు అయింది. ముప్పై గంటలకి ఎట్టి పరిస్థితుల్లో తగ్గే పరిస్థితి లేదు.
కాయ సైజు కలర్ ఎట్లా ఉంది?
కాయ సైజు కానీ కలర్ కానీ నెంబర్ వన్ ఉంది. తాలు తక్కువ, మనకి కోత కూలీ కూడా కొంచెం ఇహ, కాయ సైజు ఉండటం వల్ల ఉమ్, కాయ సైజు కాయ సైజు ఉండటం వల్ల మన కోత కూలీ కూడా తక్కువ పట్టిద్ది.
ఉమ్. ఉమ్. కాయ సైజు చూడండి ఇక్కడ. ఉమ్.